ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, యోగ వాసిష్ఠాన్ని నిన్న ప్రారంభించుకున్నాం. ఇవాళ రెండవ ఎపిసోడు. ఈరోజు యోగ వాసిష్ఠానికి భగవద్గీతకు ఉన్నటువంటి పోలికలని కొద్దిగా ముచ్చటించుకుందాం. భగవద్గీతను వేదవ్యాసుడు సంస్కృతంలో రచించినటువంటి భారతంలో భీష్మ పర్వంలో భారత యుద్ధం ప్రారంభం కావడానికి ముందు కృష్ణునికి, శ్రీకృష్ణ పరమాత్మకి అర్జునునికి మధ్య సంవాద రూపంగా, సంభాషణ రూపంగా కనిపిస్తుంది భగవద్గీత. అదేవిధంగా yoga vasishtam విషయానికి వచ్చేసరికి బాల్యావస్థలో, అంటే చిన్న వయస్సులో శ్రీరామచంద్రునికి దృశ్య ప్రపంచం మీద విరక్తి కలిగి అనిత్యమైనటువంటి ఈ భోగ విలాసాలు, ఏమి భోగాలు విలాసాలు అన్నిటినీ వర్జించి పూర్తిగా విరక్తితో కర్తవ్యాన్ని మర్చిపోయి, అర్జునుడు అక్కడ ఎలాగైతే కర్తవ్యాన్ని మర్చిపోయి ఉంటాడో అదేవిధంగా కర్తవ్యాన్ని తెలియక విషాదగ్రస్తుడై ఉన్నటువంటి మన శ్రీరామచంద్రునికి కులగురువైనటువంటి Vasista మహర్షి ధైర్యాన్ని, ఉత్సాహాన్ని పురిగొల్పుతూ చేసినటువంటి బోధే yoga vasistam అన్నమాట. అర్థమైందా? కాబట్టి ఈ యోగ వాసిష్ఠానికి భగవద్గీతకి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. ఎలాగంటే రెండు కూడాను ఇతిహాసాలకు సంబంధించినవి, రెండు కూడా ఇతిహాసాల్లోనివే. ఈ భగవద్గీత కానీ యోగ వాసిష్టం, భగవద్గీత వచ్చి భారతంలో ఉంది, ఇది వచ్చి ramayana నికి సంబంధించినటువంటిది అనమాట. కాబట్టి రెండు కూడాను ఇతిహాసాలే. భగవద్గీత ఏమో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి బోధించాడు, Vasista గీత శ్రీరామచంద్రునికి Vasista మహర్షి బోధించినటువంటిది అనమాట. భగవద్గీత కృష్ణార్జున సంవాదం, Vasista గీతలో Vasista రామ సంవాదం అనమాట. అక్కడ అర్జునుడు మన తరపున మన కొరకు ప్రశ్నలు అడిగి వాటికి సమాధానాల రూపంగా మనకి ధర్మబోధ జరిగిందనమాట. ఇక్కడ రాముడు మన రిప్రజెంటేటివ్గా Vasista ముని క్వశ్చన్స్ వేస్తున్నాడు అనమాట.
గీత విషయాన్ని కనుక మనం చూసినట్లయితే మానవునికి తన దైనందిన జీవితంలో ఎదురయ్యేటువంటి అన్ని రకాల క్లిష్ట సమస్యలకు, డైలీ డే టు డే లైఫ్లో వచ్చేటువంటి అన్ని సమస్యలకు కూడాను విడదీయరాని చిక్కు ప్రశ్నలకి, అతడు అనునిత్యం అనుభవించేటువంటి అన్ని బాధలకి, భయాలకి, భ్రాంతులకి, శోకాలకి, మోహాలకి, రకరకాలైనటువంటి మనోదౌర్బల్యాలకి భగవద్గీత సూటైన దీటైన సమాధానాన్ని ఇచ్చి ఆ సమస్య పరిష్కారాన్ని మన ముందు ఉంచింది అక్కడ భగవద్గీత అన్నమాట. అదేవిధంగా yoga vasishtam కూడా అటువంటి లక్షణాలతోనే ఒక ధర్మ నిఘంటువులాగా, నిఘంటు అంటే డిక్షనరీ లాగా సమస్త విషయాలను అసందిగ్ధమైన, విపులమైన, అంటే ఇక్కడ భగవద్గీత కంటే కూడాను ఇక్కడ విపులమైనటువంటి అర్థాలని మనము గ్రహించవచ్చు. భగవద్గీతలో పై పైన చెప్పినటువంటి అర్థాలని లోతుగా పరిశీలించడం ఇక్కడ జరుగుతుందన్నమాట. మనం గీతని పరిశీలించినట్లయితే భౌతిక జీవన విధానానికి గూర్చినటువంటి ఒక్క అంశం కూడా దాంట్లో గీతలో ఒక్క శ్లోకం కూడా భౌతికమైనటువంటి జీవితానికి సంబంధించింది ఒక్క శ్లోకం కూడా లేదు గీతలో. అదేవిధంగా yoga వాసిష్టంలో కూడాను ప్రతి శ్లోకము వ్యక్తి యొక్క ఆత్మోన్నతికి తోడ్పడేదిగా ఉంది. ఇప్పుడు మనం గనక గమనించినట్లయితే విశ్వ వాంగ్మయాన్ని, ఆధ్యాత్మిక వాంగ్మయాన్ని భగవద్గీత, yoga vasistam ఈ రెండు కూడాను చాలా గ్రంథాల్లో మనం గమనించినట్లయితే స్వర్గము, నరకము, ఆ స్వర్గ నరక బంధాలు, ద్వంద్వాలు ఇవన్నీ కూడాను చెప్తుంటాయి ఇతర కొన్ని గ్రంథాలు, మత గ్రంథాలు. అయితే ఈ yoga vasishtam కానీ భగవద్గీత కానీ ఇవి ఈ జనాల్ని ఆ స్వర్గం నరకం అనేటువంటి బంధాలలో ఇరికించవు. పైపెచ్చు ఈ జనన మరణ చక్ర భ్రమణం నుండి విడుదలవ్వడానికి, అమరత్వం సిద్ధింపజేసుకోవడానికి, అంటే మోక్షాన్ని పొందడానికి, ఈ సంసార సాగరంలో పడి కొట్టుమిట్టాడుతున్నటువంటి జీవులకు ఒక రకమైనటువంటి ఆ ధైర్యాన్నిచ్చి ఆ జనన మరణ చక్రాన్నించి ఆ సంసార సాగరం నుండి విడుదల చేసేటువంటి ఉపాయాలని రెండు గ్రంథాలు పుష్కలంగా ఇస్తాయి శ్రోతకు కానీ పాఠకుడికి కానీ. ఒక రకమైన నైతిక బలాన్ని ఇస్తాయన్నమాట. నైతిక బలాన్ని రెండు శాస్త్రాలు మానవునికి నైతిక బలాన్ని ఇచ్చి పవిత్రమైనటువంటి జీవనాన్ని గడిపేటట్లు చేస్తాయన్నమాట. అనుక్షణం ఈ గ్రంథాలు సద్గురువులాగా చేయి పట్టి మానవుని చేయి పట్టుకొని అలాగా తీసుకువెళుతూ అతడి మనసుతోనూ శరీరంతోనూ వాక్కుతోనూ చేసేటువంటి అన్ని కర్మల్ని కూడాను నియంత్రించి మంచి మార్గాన మరలుస్తాయన్నమాట మానవుణ్ణి ఈ రెండు గ్రంథాలు. ఈ గ్రంథాల యొక్క బోధని గన మనం గమనిస్తూ వెళితే మన జీవితాలు ఖచ్చితంగా పవిత్రీకరింపబడతాయి. అదల్లా ఇక్కడ అర్జునుడు గీతలో స్వధర్మాల్ని వదిలేశాడు, కర్తవ్యమూఢుడైపోయాడు, గాండీవాన్ని జారవీడ్చాడు. ఆయనకి ధర్మం మీద అతనికి గ్లాని కలిగింది. What to do, what not to do, ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేటువంటి ఆ రకమైనటువంటి అసందిగ్ధ స్థితిలో అచేతనంగా స్వధర్మాన్ని వదిలి అలాగా స్వధర్మం నుంచి జారి పడిపోయినటువంటి అర్జునుణ్ణి శ్రీకృష్ణుడు తన దివ్య బోధ ద్వారా తిరిగి మళ్ళీ కార్యాచరణకి పూనుకునేటట్లు చేయగలిగాడు ఆ భగవద్గీతలో. అదేవిధంగా కర్తవ్యము అకర్తవ్యము, ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది తెలియక పూర్తిగా కర్మలనే వదిలేశాడు. అకర్మణ్యుడై స్తబ్దుగా పడి ఉన్నటువంటి ఆ శ్రీరామచంద్రుని వశిష్ఠుని యొక్క గీతాగానం ఏం చేసిందంటే తట్టి లేపి తిరిగి ఆ కార్యరంగంలో ఉరికేటట్లుగా చేసింది ఇక్కడి Vasista బోధ అన్నమాట. శ్రీకృష్ణుని బోధ విన్న తర్వాత అర్జునుడు ఏమన్నాడు చివరగా? నష్టోమోహ స్మృతిర్లబ్ధ తత్ప్రసాదాన్మయాచ్యుత అన్నాడు. స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవా అంటాడు. గొంతెత్తి పలికాడు అర్జునుడు అక్కడ, ఓ పరమాత్మ, నీ అనుగ్రహం చేత నాకున్నటువంటి మోహం అంతా నశించింది, నాకు జ్ఞానోదయం అయింది, నా స్వరూప స్థితి నాకు జ్ఞప్తికి వచ్చింది, నాకున్న సందేహాలన్నీ తొలగిపోయాయి. ఇప్పుడు నువ్వు మీరు ఏది సెలవిస్తే దాన్ని నేను ఆచరిస్తాను నాయనా, నేను రెడీగా ఉన్నాను. కరిష్యే వచనం తవా, నువ్వు ఏం చెప్తే నేను అది చేస్తాను అని పూర్తిగా శరణాగతికి వచ్చి ఆ స్థితి నుండి, అతను గతంలో ఉన్న స్థితి నుండి ఉద్ధరింపబడి తిరిగి కార్యోన్ముఖుడు అవ్వడం జరిగిందనమాట భగవద్గీతలో. అదేవిధంగా శ్రీరామచంద్రుడు కూడా Vasista బోధ చివరలో, పూర్తిగా బోధ అయిన చివరలో ఆయన కూడా ఇలాంటి విషయాన్నే ఆయన వ్యక్తపరుస్తాడు. ఏంటది? నష్టోమోహ పదం ప్రాప్తం తత్ప్రసాదాన్ మునీశ్వర సంపన్నోహమహం సత్యమత్యంత స్థితోస్మి గత సందేహ స్వభావే బ్రహ్మరూపిణి నిరావరణ విజ్ఞాన కరిష్యే వచనం తవా అంటాడు. కరిష్యే వచనం తవా. అక్కడ అర్జునుడు ఎక్కడైతే ఎలాగైతే కరిష్యే వచనం తవా అన్నాడు, ఇక్కడ శ్రీరామచంద్రుడు కూడా కరిష్యే వచనం తవా, నాకు పట్టిన మోహం అనే జాడ్యం, అజ్ఞానం అనేటువంటి ఆ చీకటి తొలగింది, నువ్వు ఏం చెప్తే అది నేను చేయడానికి రెడీగా ఉన్నానని ఇక్కడ శ్రీరామచంద్రుడు కూడా చెప్తాడనమాట.
అంటే ఈయన చెప్పిన మాటలు అర్థమైంది, ఓ Vasista మునీంద్ర, తమ అనుగ్రహంతో నా అజ్ఞానం పూర్తిగా నశించింది, నేను బ్రహ్మాత్మ పదాన్ని నేను పొందబోతున్నాను, నా సందేహాలన్నీ మీ దయ వలన తొలగాయి అంటున్నాడు అనమాట. మీకు మీరేం చెప్తే నేను అది ఆచరిస్తాను. అక్కడ అర్జునుడు మీరేం చెప్తే నేను అది ఆచరిస్తాను అన్నాడు, ఇక్కడ శ్రీరామచంద్రుడు మీరేం చెప్తే నేను అది ఆచరిస్తున్నాను అంటాడు. దీన్ని బట్టి అర్జునునికి శ్రీరామచంద్రుడి యొక్క ఒకే ఒక స్థితి, ఆ మానసిక స్థితి ప్రారంభంలో ఆయన అకర్మణ్యుడు అయిపోయాడు, ఈయన కూడా అదే పరిస్థితిలో ఆ గాండీవాన్ని వదిలేశాడనమాట. అయితే వారి వారి గురువుల యొక్క ఉపదేశాలను వాళ్ళు స్వీకరించడం వల్ల ఇద్దరికి కూడాను అజ్ఞానం పూర్తిగా పటాపంచలై నశించిపోయింది, ఆత్మశాంతి కలిగింది, ధర్మాచరణకు తిరిగి ద్విగుణీకృతమైన ఉత్సాహంతో వాళ్ళు ముందుకి వచ్చారనమాట. ఇద్దరు వెను వెంటనే కార్యరంగంలోకి దూరారనమాట. దీన్ని బట్టి Vasista గీత, భగవద్గీత రెండూ కూడాను ఇవి అత్యద్భుతమైనటువంటి vedanta న్ని మా అర్థం ఇచ్చేటువంటి, వేదాంతం యొక్క అర్థాన్ని తెలిపేటువంటి గ్రంథాలుగా మనం వీటిని అర్థం చేసుకోవాలి. నిజ జీవితంలో మనం కూడా అర్జునుడిలాగానే, ఆ శ్రీరామచంద్రుడిలాగానే అకర్మణ్యులై ఉన్నప్పుడు మనకి ఉత్తేజాన్నిచ్చి మనకి మార్గదర్శనం చేసేటువంటి శక్తి ఈ గ్రంథాలకు మాత్రమే ఉందన్నమాట. మామూలుగా వేదాంతం విద్య అనేది జనులను సోమర్థులు చేస్తుంది అని పిచ్చి మాటలు అంటుంటారన్నమాట. అది చాలా తప్పు. ఈ యోగ వాసిష్ఠాన్ని గనక మనము బాగా విచారం చేసినట్లయితే జీవితంలో ఎదురయ్యేటువంటి అనేక సమస్యలకు పరిష్కారాలు మనకి యోగ వాసిష్టంలో దొరుకుతాయన్నమాట. ఇంకా చూడండి, ఒక గొప్పదనం, Vasista మహర్షి ఈ నిర్వాణ ప్రకరణంలో, ఈ యోగ వాసిష్టంలో నిర్వాణ ప్రకరణం అనేటువంటి ప్రకరణం వస్తుంది, చివరి ప్రకరణం ఇది. ఈ ప్రకరణంలో అర్జునోపాఖ్యం అనేటువంటి ఘట్టం ఉందన్నమాట. దీంట్లో అర్జునోపాఖ్యం, అందులో శ్రీకృష్ణుడికి అర్జునుడికి జరిగినటువంటి ఆ సంభాషణ, అంటే ద్వాపర యుగంలో ఈ భగవద్గీత బోధింపబడబోతున్నటువంటి ఆ గీతని త్రేతాయుగంలోనే ఈ యోగ వాసిష్టంలో నిర్వాణ ప్రకరణంలో అర్జునోపాఖ్యానం అనేటువంటి పేరుతో ఈ భగవద్గీత అంతా అక్కడ ఉందన్నమాట. అందులో Vasista అక్కడ అంటే చూడండి, ఇక్కడ ద్వాపర యుగంలో జరగబోయేటువంటి విషయాన్ని ఎక్కడ రచించారు? త్రేతాయుగంలోని. అంటే ఇక్కడ మహర్షుల యొక్క దర్శనాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఉందా? ఎంత వాళ్ళ విజన్ని మనకు ఆశ్చర్యం కలిగిస్తుంది. కాబట్టి ఆ గీతా ధర్మాలన్నిటిది కూడాను అక్కడ చెప్పబోయేటువంటి ద్వాపరయుగంలో చెప్పబోయే గీతా ధర్మాలన్నీ కూడాను శ్రీరామునికి Vasista ఇక్కడే చెప్తాడు దీంట్లోనే. అసలు కొన్ని శ్లోకాలు చెప్పాలంటే అచ్చంగా గీతలో ఉన్నయే ఉన్నట్టు గీతలో శ్లోకాలే ఇక్కడ పొల్లుపోకుండా మనకు కనిపిస్తాయన్నమాట. వీటిని చూస్తుంటే మనకి త్రికాలజ్ఞత్వం కనబడుతుంది. ఆ మహర్షుల యొక్క త్రికాలజ్ఞత్వం మనము అర్థం చేసుకోవచ్చు అన్నమాట. చివరగా మానవుని మాధవునిగా మార్చే విషయంలో, ఉత్తమ మార్గాన్ని చూపే విషయంలో ఈ yoga vasishtam కంటే ఉత్తమమైనటువంటి గ్రంథం వేరొకటి లేనే లేదు అనేది మహాత్ములందరూ నిర్ణయించినటువంటి విషయం అన్నమాట. యాక్చువల్గా ఈ భగవద్గీత 18వ తారీఖు వరకు అయిపోతుంది అంటే ఒక విఘ్నులు ఆధ్యాత్మికవేత్తే వారు తర్వాత ఏం చేస్తారు అని అడిగితే yoga vasishtam అన్నాను. చాలా సాహసం చేస్తున్నారు అన్నాడు ఆయన. ఒకే మాట, చాలా సాహసం. నిజమే, యోగ వాసిష్టాన్ని అర్థం చేసుకోవడము సాహసమే, చెప్పడం ఇంకా సాహసం అన్నమాట. ఒక్కొక్కసారి ఆ తత్వాలు అంత జటిలంగా, ఎంత సులభమైనటువంటి కథారూపంలో మనకు అలా కనిపిస్తాయో అంత జటిలమైనటువంటి ఆధ్యాత్మిక సత్యాలు మనం అసలు దురవగాహ్యమైనటువంటివి, క్లిష్టమైనటువంటి అంశాలు ఈ yoga వాసిష్టంలో మనకి ఎదురవబోతాయి అన్నమాట. చూద్దాం మనం ఏ విధంగా దీన్ని డీల్ చేస్తామో కాలమే నిర్ణయిస్తుంది. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.